నిన్న ఒక విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, కాలం చెల్లిన విధానాలను పట్టుకొని కమ్యూనిస్టులు వేలాడుతూ ఉంటారు, నీటిపై యుద్ధాలు చేస్తూ ఉంటారు, వీళ్ళ మాటలు ఎవరు కూడా పట్టించుకోవడం లేదనేటువంటి ఒక ప్రకటన ఏదైతే అప్రస్తుతమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కడప జిల్లా కడప జిల్లా సమితి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వాస్తవాలు తెలుసుకోకుండా అవగాహన రాహిత్యంతో మాట్లాడితే అది ప్రజలకు ఉపయోగకరం లేదు, ఈ ప్రాంతానికి కూడా పెద్ద ప్రయోజనం చేకూరదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మొన్న ఇటీవల ఇరవై ఆరో తారీఖున జరిగినటువంటి ప్రెస్ క్లబ్లో రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశము ఇవాళ గాలేరు నగరి, హంద్రీనీవా, తెలుగుగంగ, రాజోలి, వెలుగొండ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి దాంట్లో అందులో ప్రధానమైనటువంటి గాలేరు నగరికి సంబంధించినటువంటి దాంట్లో గండికోట, వామికొండ, సర్వరాయ సాగర్తో పాటు చిత్రావతి, పైడిపాలెము, తెలుగుగంగలో అంతర్భాగమైనటువంటి Brahmam Sagar, S R one, S R two, Mylavaram లాంటి ప్రాజెక్టులలో నీళ్లున్నాయి. నీళ్లను వాడుకునే వెసులుబాటు లేదు. పంట కాలువలను నిర్మాణానికి కావలసినటువంటి నిధుల కేటాయింపు చేయకపోవడం వల్ల ల్యాండ్ ఎక్విజిషన్ పనులు పూర్తిగాక ఆయకట్టుకు నీళ్లందించే వెసులుబాటు లేదనేటువంటిది ఆ సందర్భంగా ప్రస్తావన వచ్చింది. దానికి సంబంధించినటువంటిది శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ, పంట కాలువల నిర్మాణం కంటే ముందు ప్రాజెక్టు మెయిన్ కెనాల్స్ నిర్మాణమే పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దానికి నిధులు కావాలని అన్నారు. వాస్తవమే, మీరు మెయిన్ కెనాలు ఎక్కడ పూర్తి చేయాలంటే ఆగిపోయినటువంటి వీరపునాయునిపల్లె మండలంలో ఆగిపోయినటువంటి రెండో దశ పనులు నగిరి వరకు తీసుకొని పోయేటువంటి మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో కడప మీదుగా, రాజంపేట, కోడూరు మీదుగా ఆ కెనాల్కు సంబంధించినటువంటి అటవీ అనుమతులు తీసుకురావాల్సింది ఎవరు? మీరు కాదా? డబుల్ ఇంజన్ సర్కార్ అనేటువంటి పైన కింద మేమే ఉన్నామని చెప్పిన తర్వాత అనుమతులు తేవాల్సినటువంటి బాధ్యత మీ పైన లేదా? ఒకవైపు ఏమో గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే రోడ్డుకు మాత్రం అనుమతులు వస్తాయి, గాలేరు నగరికి ఎందుకు అనుమతులు రావు? దీన్ని ఎందుకు మీరు ఇనిషియేట్ తీసుకొని ప్రభుత్వం నుంచి తీసుకురాలేరు? ఇవి చేయకుండా ఇప్పటికిప్పుడు దాదాపు కడప జిల్లాలో, విడిపోయిన కడప జిల్లాలో డెబ్బై టీఎంసీలు నీళ్లున్నాయి. వాటిని వాడుకునే వెసులుబాటు లేదంటే దానికి సంబంధించినటువంటి సమాధానం చెప్పకుండా, దానికి కావలసినటువంటి నిధులు అడగకుండా, మీ అధినాయకత్వాన్ని ఒప్పించకుండా, మీ నా మీ అధినాయకత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి చేతగాక దాన్ని డైవర్ట్ చేసేటువంటి పద్ధతులు కమ్యూనిస్టులను పైన తూలనాడితే ఏం ఉపయోగము? పైగా కమ్యూనిస్టులు చెప్తే ఈ డెబ్బై సంవత్సరాల్లో ఏం జరిగింది అంట. కమ్యూనిస్టు పార్టీ యొక్క పోరాట ఫలితంగానే కృష్ణా జిల్లా